నగరంతో సహజీవనం. ఉషోదయం కనిపించదు, సూర్యాస్తమయం ఆచూకీ తెలీదు, రాత్రికి పగటికి పెద్ద తేడా లేదు. ఉషోదయం కనిపించదు, సూర్యాస్తమయం ఆచూకీ తెలీదు, రాత్రికి పగటికి పెద్ద తేడా లేదు. పగలుకు మాట్లాడే తీరిక లేదు, రాత్రేమో నిద్ర చిరునామానే పోగొట్టుకుంది. పగలుకు మాట్లాడే తీరిక లేదు, రాత్రేమో నిద్ర చిరునామానే పోగొట్టుకుంది. వెన్నెలేమో మరీ అపురూపం, వెతికి పట్టుకుందామన్నా దొరకదు. ఉండటానికేమో ఆకాశహర్మ్యాలు, పక్కింటివాడు పరిచయం లేదు, ఎదురింటివాడు ఎవరో తెలీదు. ముఖద్వారాలు ఎప్పుడూ మూసుకునే ఉంటాయి, ముఖద్వారాలు ఎప్పుడూ మూసుకునే ఉంటాయి. మాటల సంగతి అటుంచు, నగరానికి నీ చెవుల్లో గుసగుస పెట్టే తీరిక లేదు. మాటల సంగతి అటుంచు, నగరానికి నీ చెవుల్లో గుసగుస పెట్టే తీరిక లేదు. నేనే మూసిన పుస్తకం లాంటి నగరం పేజీలని పెదాల తడి అద్దిన మునివేళ్లతో తెరవాలి, నాలుగు అక్షరాల్ని వెతకాలి. పుటలు పుటలుగా తిప్పి తిప్పి ఒక్కో వాక్యానికి కొత్త అర్థాన్నివ్వాలి. పరుగు పందెంలో చిక్కుకున్న నగరానికి ఉచ్ఛ్వాస నిశ్వాసాల్నివ్వాలి. పరుగు పందెంలో చిక్కుకున్న నగరానికి ఉచ్ఛ్వాస నిశ్వాసాల్నివ్వాలి. గానుగెద్దు నగరానికి రెక్కలు మొలిపించి పక్షిలా ఎగరడం నేర్పాలి. గానుగెద్దుల నగరానికి రెక్కలు మొలిపించి పక్షిలా ఎగరడం నేర్పాలి. తప్పదు మరి. ఊరును పోగొట్టుకున్న నేను నగరం సహజీవనం చేయాలి. ఊరును పోగొట్టుకున్న నేను నగరం సహజీవనం చేయాలి. నగరంలో చెట్టు అడవిని తన వాళ్ళని వదిలి కొమ్మల్ని చేతుల్లా ఊపుతూ ఆకుల్ని గలగలలాడిస్తూ ఓ చెట్టు నగరంలోకొచ్చింది. అన్ని నగరాల్లాగే ఆ నగరానికి ఓ మరుగున పడ్డ చరిత్ర ఉంది, పుంజుకుంటున్న ఆధునికత ఉంది. విశాలమైన రహదారులు, ప్రవాహంలా సాగే వాహనాలు, సంగీతంలో లయగా సాగే ఫ్లైఓవర్లు. విశాలమైన రహదారులు, ప్రవాహంలా సాగే వాహనాలు, సంగీతంలో లయగా సాగే ఫ్లైఓవర్లు. గత చరిత్ర ఆనవాళ్ళైన కోటలు, కూలిన గోడలు, ఆకాశ హర్మ్యాలు, మెట్రోలు, ఎయిర్పోర్ట్లు అన్నింటినీ చూస్తూ చెట్టు మహా సంబరపడింది.
ఇన్నేళ్ళు సూర్యుడి ఎండని చంద్రుడి వెన్నెలని చూసిన చెట్టు రంగురంగుల కాంతి పుంజాలు మినుకు మినుకుమంటున్న బ బల్బుల్ని చూసి ఆశ్చర్యంతో ఒకచోట నిలబడింది. ఇన్నేళ్ళు సూర్యుడి ఎండని చంద్రుడి వెన్నెలని చూసిన చెట్టు రంగురంగుల కాంతి పుంజాలు మినుకు మినుకుమంటున్న బల్బుల్ని చూసి ఆశ్చర్యంతో ఓ చోట నిలబడింది. పక్కనే ఉన్న దుకాణదారు, షాపుగడ్డంగా నీకేం పని అన్నాడు. ఉలిక్కిపడ్డ చెట్టు నాలుగడుగులు ముందుకేసింది. చౌరస్తా చేరిన చెట్టును చూసి దారిగడ్డంగా ఈ చెట్టేమిటి? చౌరస్తా చేరిన చెట్టును చూసి దారిగడ్డంగా ఈ చెట్టేమిటి? మున్సిపల్ వాళ్లకు బుద్ధి లేదు, కొట్టి పడేయక అన్నారెవరో. భయమేసిన చెట్టు మరింత ముందుకు సాగింది. అక్కడేవో పచ్చని మొక్కల్ని చూసి నిలబడిపోయింది. ఎవడో చెట్టు మీద చెయ్యేసి తోసేస్తూ ఎవడో చెట్టు మీద చెయ్యేసి తోసేస్తూ అవన్నీ కుండీల్లోనూ మిద్దెల మీద పెంచేవి, నీకిక్కడ స్థానం లేదు పో అన్నాడు. భయం భయంగా ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకుని భయం భయంగా ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకుని బతుకు జీవుడా అంటుంటూ చెట్టు అడవిలోకి తన వాళ్ళ చింతకి చేరింది. భయం భయంగా ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకుని బతుకు జీవుడా అనుకుంటూ చెట్టు అడవిలోకి తన వాళ్ళ చింతకి చేరింది. నగరంలో వాన. ప్రేమతో సున్నితంగానో కోపంతో ఉధృతంగానో కురిసిన వాన మా ఊర్లో మా ఇంటి ముందు అలుకు చల్లినట్టు వాకిలిని తడిపి అందమైన ముగ్గేయడానికి వేదికను సిద్ధం చేస్తుంది. అంతే ప్రేమతో అదే వాన మా పెరట్లోనూ కురుస్తుంది. తోటలోని మొక్కలన్నీ సంతోషంతో ఊగిపోయి విరబూస్తాయి, విరగకాస్తాయి. అదే వాన మీ మహానగరంలోనూ కురుస్తుంది. వాకిల్లేని మీ భవంతుల ముందు వాకిల్లేని మీ భవంతుల ముందు టపటపా కురిసి గబగబా ఏ మ్యాన్హోల్లోకో మోరీలోకో జారిపోతుంది. ఏ మ్యాన్హోల్లోకో మోరీలోకో జారిపోతుంది. అదే వాన పెరడే లేని మీ భవనం మీద కురుస్తుంది. అదే వాన పెరడే లేని మీ భవనం మీద కురుస్తుంది. కానీ మీ బాల్కనీలో మీరు అందంగా అమర్చిన కుండీల్లోని మొక్కలు తమ చిన్ని చిన్ని కొమ్మల్ని చేతుల్లా సాచి అందని చినుకులకేసి ఎంతో దీనంగా విచారంగా చూస్తాయి. మీ బాల్కనీలో మీరు అందంగా అమర్చిన కుండీల్లోని మొక్కలు తమ చిన్ని చిన్ని కొమ్మల్ని చేతుల్లా చాల్చి అందని చినుకులకేసి ఎంతో దీనంగా విచారంగా చూస్తాయి. వానేమో చినుకుల్ని దులుపుకుంచుకొని, వానేమో చినుకుల్ని దులిపేసుకుని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది, నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది.